ములుగు జిల్లాలోని బోగత జలపాతం ఉగ్రరూపం దాల్చింది. గత రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి బోగత జలపాతం ఉగ్రరూపం దాల్చి ప్రవహిస్తుంది. తెలంగాణ, ఛత్తీస్గఢ్ గుట్టల్లో కురుస్తున్న వర్షానికి భారీ వరద నీరు చేరడంతో బోగత జలపాతం నీటి ప్రవాహం ప్రమాద స్థాయికి చేరుకుంది. దీంతో సందర్శనలను నిలిపివేస్తున్నట్లు ఫారెస్ట్ రేంజర్ చంద్రమౌళి తెలిపారు. పర్యాటకులు ఎవరు బోగత జలపాతం అందాలను తిలకించేందుకు రావద్దని, అడవి మార్గాల ద్వారా జలపాతాలను చూసేందుకు వెళ్లి ప్రాణాలపైకి తెచ్చుకోవద్దని ఫారెస్ట్ ఎఫ్ఆర్ఓ చంద్రమౌళి విజ్ఞప్తి చేశారు. బోగత జలపాతం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, బోగత జలపాతం ఉగ్రరూపం దాలుస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా సందర్శకులు కూడా రావద్దంటూ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రహీం, తెలంగాణ నయాగరగా పేరుగాంచిన వాజేడు మండలం చీకుపల్లి దగ్గర ఉన్న బోగత జలపాతం వద్ద వరద ఉధృతి భీకరంగా ఉంది. ఇక్కడ వరద ఉధృతిని దృష్టిలో పెట్టుకున్న అధికారులు ఇక్కడ పర్యాటకులను కూడా పూర్తి స్థాయిలో నిలిపివేసిన పరిస్థితి. ఇక్కడ సాధారణంగా కూడా సెలవు దినాల్లో ఇక్కడికి పర్యాటకులు రెగ్యులర్ గా వచ్చి అక్కడ ఆహ్లాదాన్ని పొందుతున్న పరిస్థితి. కానీ ఇక్కడ గత రాత్రి నుంచి కూడా కురుస్తున్న ఎగువన కురుస్తున్న వర్షాలతో పాటు ములుగు జిల్లాలో నిన్న రాత్రి నుంచి కూడా పన్నెండు గంటల్లో కనీసం ఇరవై రెండు సెంటీమీటర్ వర్షపాతం నమోదైంది. ఈ నేపథ్యంలో కూడా బోగత జలపాతం వద్ద వరద ఉధృతి భీకరంగా ఉంది. ఈ నేపథ్యంలో ఫారెస్ట్ అధికారులు కూడా ఎవరు పర్యాటకులు ఎవరు కూడా ఇక్కడికి బోగత జలపాతాన్ని చూడడానికి రావద్దు, ఇక్కడ ప్రమాదకర స్థాయిలో ఉంది. మళ్ళీ గతంలో కూడా ఇక్కడ కొంతమంది పర్యాటకులు వచ్చి వరద నీటిలో చిక్కుకొని మృతి చెందిన ఘటనలు గుర్తు చేస్తూ ఎవరు కూడా మీరు రావద్దు, ఇక్కడ ఆహ్లాదాన్ని పొందడానికి ఇప్పుడు సమయం లేదు, మరీ పర్యాటకులు అనుమతి అనుమతించినప్పుడు మీరు ఇక్కడ రావాలని చెప్పి ఫారెస్ట్ అధికారులు ఒకంత పర్యాటకులకు హెచ్చరించిన నేపథ్యంలో కూడా గత రాత్రి నుంచి కూడా ములుగు జిల్లా వ్యాప్తంగా కుండపోత వర్షం కురుస్తుంది. ములుగు జిల్లాతో పాటు ములుగు మండలంతో పాటు ఏటూరు నాగారం, మంగపేట, వెంకటాపూర్ లో పూర్తి స్థాయిలో కూడా వర్షపాతం భారీగా నమోదవడంతో లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తిగా జలమయమైన పరిస్థితి. మంగపేట మంగపేట మండలం మల్లూరులో కూడా ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తడిసి ముద్దైన నేపథ్యంలో ఆ అక్కడ ఉన్న ప్రజలు కూడా తీవ్ర ఆందోళన పడ్డారు. దాంతోపాటు ములుగు జిల్లా మంత్రి అయిన సీతక్క కూడా తాడ్వాయి దగ్గర ఉన్న బుండ్లవాగుకు పరిశీలించి అక్కడ వరద ఉధృతిని పరిశీలించి అక్కడ అధికారులకు సమాయత్తమై ఎప్పటికప్పుడు అక్కడ సహాయ చర్యలు చేపట్టాలి. ఏదైనా ఇంకా మరి మరి కాస్త భారీ వర్షాలు వస్తే మాత్రం ప్రజలను లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి నష్టం జరగద్దని చెప్పేసి సీతక్క కూడా ఇంతకుముందు అధికారులకు సూచించింది. ఈ నేపథ్యంలో ములుగు జిల్లా కలెక్టరేట్ లో కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి ఏదైనా అత్యవసర పరిస్థితి ఉంటే అధికారులకు సమాచారం అందించాలి. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మరి మరొక మూడు రోజులు కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో కూడా ఇక్కడ అధికారులందరూ ఎలాంటి లీవులు తీసుకోవద్దు, ప్రజలకు అందుబాటులో ఉన్నారని చెప్పేసి అధికారులకు సీతక్క ఆదేశాలు జారీ చేసింది. ములుగు జిల్లా ములుగు జిల్లాలో పూర్తి స్థాయిలో కూడా ఏటూరు నాగారం, వెంకటాపూర్, మంగపేట ఇవన్నీ కూడా గోదావరి పరిహార పరివాహక ప్రాంతాలు. ఇక్కడ ఎగువన కురిసిన భారీ వర్షాలు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో కురిసిన భారీ వర్షాలు కూడా ఇక్కడ గోదావరి వరద ఉధృతి క్రమక్రమంగా పెరుగుతున్న నేపథ్యంలో అక్కడ రామన్న ఏటూరు నాగారం రామన్న రామన్నగూడెంలో ఉన్న కరకట్ట దగ్గర కూడా పరిస్థితి తీవ్ర రూపం దాల్చింది. అక్కడ గోదావరి ఉధృతంగా మరో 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 రోజు కూడా వర్షం పడితే మాత్రం అక్కడ గోదావరి ఉగ్రరూపం దాలిస్తే అక్కడ రామన్నగూడెం దగ్గర ఉన్న కరకట్ట కూడా ప్రమాదం పొంచి ఉంది. గతంలో ఇదే ఇదే కరకట్ట దగ్గర నుంచి కూడా కరకట్ట లీక్ అయి ఏటూరు నాగారంలో పూర్తి స్థాయిలో కూడా జలమయమైన పరిస్థితి, చాలా మంది ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు. ఇదే విషయం కూడా గతంలో గుర్తు చేస్తూ ఈ కరకట్టకు సంబంధించిన శాశ్వత పనులు చేపట్టాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించినప్పటికీ కూడా దానికి సంబంధించిన నిధులు విడుదలయ్యాయో లేకపోతే అధికారులు తాత్సారమో తెలియదు, కానీ ఇప్పటికీ ఆ పనులు పూర్తి స్థాయిలో కాకపోవడంతో కూడా అక్కడ స్థానిక ప్రజలు కూడా తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఒకవైపు ఇక్కడ వర్షాలు కురుస్తున్నాయి, ఎగువన కురుస్తున్న వర్షాలతో గోదావరి మరింత ఉగ్రరూపం దాల్స్తే మా పరిస్థితి ఏంటని చెప్పి గతంలో కూడా అక్కడ ప్రతిపక్ష నేతలు కూడా ఆందోళన చేపట్టి కరకట్టకు సంబంధించిన శాశ్వత పనులు చేపట్టాలి. అంతేకాకుండా ఒకవైపు జిల్లాల ములుగు జిల్లాలో కురుస్తున్న వర్షాలతో పాటు ఎగువన కురుస్తున్న వర్షాలతో కూడా ఏదైతే గోదావరితో పాటు స్థానికంగా ఉన్న ప్రతి చెరువుతో పాటు కుంటలు, వాగులు, వంకలు పూర్తి స్థాయిలో పొంగిపొర్లు ప్రవహిస్తున్నాయి. ఎక్కడ ఏ ఏ వైపు నుంచి మమ్మల్ని వరద ముప్పు ఆ ముంచెత్తుతుందని చెప్పేసి స్థానిక ములుగు జిల్లా ప్రజలతో పాటు ఏటూరు నాగారం ప్రజలు, రామన్నగూడెం ప్రజలు, మంగపేట ప్రజలు కూడా తీవ్ర ఆందోళనలో ఉన్నారు. అంతేకాకుండా బోగత మరోవైపు బోగత కూడా ఉగ్రరూపం దాల్చడంతో కూడా అక్కడ పర్యాటకులను పూర్తి స్థాయిలో నిలిపిపెట్టి ఎవరు కూడా ఇక్కడ పర్యాటక పర్యాటకులకు అనుమతి లేదని చెప్పి ఫారెస్ట్ అధికారులు ఆదేశాలు జారీ చేయడం కూడా ఎవరిని కూడా అక్కడ ఆ ఏరియా కూడా పూర్తి స్థాయిలో నిలిపివేసిన పరిస్థితి ఉంది. Rahim.
Right Rama, right, thank you for update.